Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు ఒక చిన్నగా బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. నేను ఆల్రెడీ చెప్తూ వస్తున్నాను, టెట్ కమ్ డిఎస్సి నిర్వహిస్తామని నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి వెల్లడించారు. అయినప్పటికీ ఇక్కడ టెట్ కమ్ డిఎస్సి నిర్వహిస్తే కొంచెం ఇబ్బంది వస్తుంది. ఎందుకంటే టెట్లో 150 మార్క్స్ రాసి డిఎస్సికి 80 మార్క్స్కి అటెంప్ట్ కావాల్సినటువంటి స్టూడెంట్స్ డైరెక్ట్గా టెట్ కమ్ డిఎస్సి నిర్వహిస్తే టెట్ లేకుండా డిఎస్సి రాయొచ్చు. అంటే ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా రాసుకోవచ్చు, డిగ్రీ వాళ్ళు కూడా రాసుకోవచ్చు. సో అలాంటి అప్పుడు అది అన్ట్రైన్డ్ డిఎస్సిగా అయిపోతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఆల్రెడీ పాత టెట్ను అండ్ పాత డిఎస్సిని రద్దు చేసింది రిక్రూట్మెంట్ని. అంటే ఆల్రెడీ నోటిఫికేషన్ ఉంది, బట్ నోటిఫికేషన్ కంటే ముందే టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలని ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. ఓకే, దీనికి సంబంధించి అంటే మరింత కాస్త డిఎస్సి ప్రక్రియ అనేది కాస్త ఆలస్యమయ్యేటువంటి ఛాన్స్ ఉంది. మరి దీనికి సంబంధించి మరి ఇంత సమాచారం మనం షార్ట్ కట్ తెలుసుకో, ఓకేనా? So let start our మొత్తానికి ఏపీలో గత ప్రభుత్వం మనకు 6100 పోస్టులతో మన టీచర్ రిక్రూట్మెంట్ సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు. అండ్ టెట్ కూడా నిర్వహించారు. ఓకే, విద్యాశాఖ మంత్రిగా బొత్స సత్యనారాయణ ఉన్నారు అప్పట్లో. అయితే ఇప్పట్లో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అన్ని రకాలుగా న్యాయపరమైనటువంటి సమస్యలు రాకూడదు అండ్ అభ్యర్థులందరికీ కూడా సమన్యాయం జరగాలనేటువంటి ఆలోచనతో చాలామంది కూడా మరొకసారి టెట్ నిర్వహించాలని విజ్ఞప్తి చేసేటువంటి మేరకు మరొక్క మారు డిఎస్సి కంటే ముందే అతి త్వరలో ఒక 2-3 రోజుల్లోనే టెట్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఆ టెట్ ఎగ్జామ్ పూర్తయ్యాకనే ఇక డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ను విడుదల చేస్తారు. ఓకే, అయితే డిఎస్సి ఎగ్జామ్ పూర్తయిన తర్వాత అంటే టెట్ ఎగ్జామ్ పూర్తయిన తర్వాత ఒక 45 డేస్ తర్వాత ఈ ప్రక్రియకు సంబంధించి అప్డేట్ నోటిఫికేషన్ సంబంధించి షెడ్యూల్ రిలీజ్ చేస్తారు. షెడ్యూల్ రిలీజ్ అవ్వగానే మళ్ళీ డిఎస్సి పరీక్ష రాయడానికి మరో 45 డేస్, ఓవరాల్గా ఒక 3 మంత్స్ మనకి టైం అనేది కేటాయించబడుతుంది. ఇప్పటికీ టెట్లో ఎవరైతే క్వాలిఫై కాలేదో వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మాత్రం ఏపీ డిఎస్సిని కాస్త పోస్ట్ పోన్ దిశగా తీసుకెళ్తుంది. బట్ నోటిఫికేషన్ మాత్రం యథావిధిగా ఉంటుంది. అయితే టెట్లో క్వాలిఫై కాని వాళ్ళకి ఇక్కడ క్వాలిఫై అయ్యి ఇప్పటికే రెడీగా ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళకి మార్క్స్ అనేది ఇంక్రీజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకా టెట్లో క్వాలిఫై కాని వాళ్ళకైతే ఖచ్చితంగా ఆ టెట్ క్వాలిఫై అయ్యి డిఎస్సి పరీక్ష టీచర్ ఉపాధ్యాయ ఉద్యోగాలకు రాసుకునేటువంటి అర్హత ఉంటుంది. ఓకే, మొత్తానికి 11,000 పైచిలుకు పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ 11,000 640 37 పోస్టులతో పాటు 347 పోస్టులతో పాటు విద్యా అర్హతలేంటి, ఇక టెట్ సిలబస్ ఏంటి, సిబిటి మోడల్లోనే ఉంటుంది ఎగ్జామ్, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? Thanks for watching. జై హింద్.